Hi, welcome back RR vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో నాటుకోడి చికెను అలాగే గారెలు అయితే చేయబోతున్నానండి. నేను ముందే గారెల పిండి అయితే ఇలా పట్టించుకున్నానండి. పచ్చిమిర్చి, అల్లము, అలాగే కొత్తిమీర అవి యాడ్ చేసి ఇలా పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వాటిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేసి బాగా కలుపుకొని నేను ఒక గంట అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెడతానండి. అలా పెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు గారెల పిండికి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని నేను తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకుంటాను. ఇలా పట్టుకోవాలండి, మనకి గారెలు అనేది స్మూత్గా బాగా వస్తుంది. ఇప్పుడు నాటుకోడి చికెన్కి అయితే ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు యాడ్ చేసుకొని కరివేపాకు అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నాటుకోడిని ఇలా వేసుకొని ఇందులో ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగే మనము కాసేపు మగ్గించుకోవాలండి. నేను నాటుకోడిని అయితే విడిగా ఉడికించట్లేదు. కర్రీ చేసేటప్పుడే ముందుగా ఒక 10-15 నిమిషాలు అలా ఉడికించుకుంటాను. నాటుకోడి లేతదే కాబట్టి నేను ఇలాగే చేసుకుంటానండి. మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు పసుపు అవి యాడ్ చేసుకొని కారము, మనకి కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 స్పూన్లు యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను. ఇది కొబ్బరి, జీడిపప్పు అవి పట్టుకున్న మసాలా అండి, అది కూడా 2 స్పూన్లు అయితే యాడ్ చేశానండి. ఇవంతా బాగా మనకి నాటుకోడి చికెన్కి పట్టేలా బాగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మనకి మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొంచెం టమాటా పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 టమాటాలు అయితే వేసానండి నేను తీసుకున్న చికెన్కి అయితే. ఇప్పుడు మనకి నాటుకోడి ఉడకటానికి కొంచెం వాటర్ అయితే పడుతుంది కాబట్టి మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందాక కొంచెం ఉప్పు యాడ్ చేశాను కదా, ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనకి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి ఉడికేసరికి కొంచెం గ్రేవీగా చిక్కగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా ఉడికేటప్పుడు ధనియా పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలి.
బాగా కలుపుకొని ఇంకా కొంచెం ఉడకాలండి. ఈ వాటర్ అంతా సగం పైన ఉడికేలా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవాళ నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. లాస్ట్గా అయితే చికెన్ మసాలా అయితే యాడ్ చేశానండి. చివరిగా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని మనము కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇవాళ కొంచెం గ్రేవీగా చేశానండి. ఎందుకంటే మనకి గారెల్లోకి అద్దుకోవటానికి కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉంచాను నేను నాటుకోడి చికెన్ అయితే. ఇంకండి ఆ నాటుకోడి మా ఇంట్లో కూడా కాబట్టి లేతగా ఉందండి, అందుకే తొందరగా అనేది ఉడికింది. నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గారెలు ఇలా కవర్ మీద కానీ లేదంటే ఇలా వేసుకోవాలండి. నూనెలో ఆయిల్ వేసుకొని ఇలా వేడివేడిగా వేసుకుంటే నాటుకోడి చికెన్లోకి గారెలు అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది అసలు పీల్చదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము గారెల పిండిని ఇలా కొంచెం ఎర్రగా వస్తే మనకి గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్లోకి. ఇలా మనం అన్ని గారెలు ఇలా బాండీలు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఈ రంగు వచ్చేంత వరకు మనము గారెలను అయితే ఉంచుకోవాలి. నూనె అంతా బాగా వడేలాగా ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి ఎన్ని గారెలు కావాలంటే అన్నీ వేసుకోవాలండి. ఇలా ఇదిగోండి, గారెలు అయితే ఇలా ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఇలా పేపర్ వేసుకుని వేసుకుంటే మనకి ఆయిల్ అనేది మొత్తం పేపర్కి అనేది అంటుకుంటుందండి. ఇదిగోండి, నాటుకోడి చికెన్ కూడా అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, గారెలు అనేది అసలు ఆయిల్ పీల్చలేదు, చాలా బాగుందండి. ఇలా నాటుకోడి చికెన్లోకి ఇలా వేడి వేడి గారెలు అయితే చాలా బాగుంటుందండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే RR vlog 28 channel subscribe చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇలా నాటుకోడి చికెన్లోకి గారెలు ఇష్టమో కమెంట్ చేయండి. Thank you for watching.